చెప్పండి.
మన గన్నవరం నియోజకవర్గ ముస్తాబాద్ అండి ఇది. మరి ఇక్కడ గత పదిహేను సంవత్సరాల ముట్టి ఇక్కడ నివాసం ఉంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో మరి వంశీ గారు ఇక్కడ కోరి పెట్టి గ్రావులు తోమాలని చూశారు. జెండాలు పాతి ఇల్లు అన్నీ కూడా పడేయటానికి చూశారు. పడేయటానికి చూస్తే నేను అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో నా పేరు సుకన్య, నేను ఇక్కడికి వచ్చి వీళ్ళని అడిగాను, ఏంటమ్మా అని. కొక్కులేని తెచ్చారమ్మా, ఇవన్నీ పడేయటానికంట మేము ఉండి లేక కట్టుకున్నాము అని బాధపడ్డారు. ఒక్క రోడ్ అయితే నేను తెచ్చుకొని కట్టుకొని అక్క నా ఇల్లు బాకీ కూడా తీరలేదు ఇంతవరకు, ఇక ఇప్పుడు వచ్చి పడేసేసేస్తామని చాలా బాధపడ్డాడు. యార్లగడ్డ వెంకట్రావు గారికి చెప్పా చెప్పా అన్న వాళ్ళు చాలా బాధపడుతున్నారు పాపం, అసలు నాకైతే చాలా బాధ వేసింది. అసలు ఎంఆర్ఓ కూడా మాట వింటలేదు, వంశీ కానీ ఈ మేసినింటి బాబు కానీ బాగా టార్చర్ పెడుతున్నారన్న అని మన ఎమ్మెల్యే గారికి చెప్పా. ఇప్పుడు నియోజకవర్గం గన్నవరంలో ఉన్న ఎమ్మెల్యే గారికి చెప్తే మనం అధికారం వచ్చినాక చూసుకుందాము అని అన్నారు. వెంకట్రావు గారు రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన అధికారంలో లేరు కాబట్టి మనం అధికారంలో లేమమ్మా, అధికారం వచ్చినాక కంపల్సరిగా మనం వాళ్ళందరూ కూడా సహాయం చేద్దాము అని అన్నారు. అన్నాక నిజంగానే ఆయన వచ్చినాక ఇప్పుడు ఇదిగోండి పదిహేను సంవత్సరాలు ముట్టి కూడా ఇక్కడ స్తంభాలు కూడా లేవు, కరెంటు పోళ్ళు. ఆయన వచ్చినాకే కరెంటు పోళ్ళు కూడా వేయించారు. ఆయన వచ్చినాకే ఈ ఈఓ గారిని అడిగితే లైట్లు కూడా వేయించారు. ఇదంతా కూడా ఇప్పుడు నిన్న నిన్న సాయంత్రం వీళ్ళందరికీ కూడా ఇళ్ళ పట్టాలు కూడా ఇచ్చారు.
ఎంతమందికి అండి? ఎన్ని పట్టాలు వచ్చినాయి ఇక్కడ?
తొంభై పట్టాలు వచ్చినాయి ఇక్కడ
ఇక్కడ ఈ ఏరియాని ఏమంటారు ముస్తాబాద్లో?
ఆర్చి నగరం, ఆర్చి నగరం అంటారు.
ఆర్చీ నగరం. ఉమ్.
ఎవరు వచ్చినా పట్టించుకోకపోతే వెంకటరావు గారు వచ్చి మమ్మల్ని పట్టించుకున్నారు, ఆదుకున్నారు. మళ్ళీ ఇంకా ఇట్లాగే మాకు ఇల్లు పట్టాలు, మరి ఇలాగే కరెంటు పోళ్ళు
ఎన్ని పట్టాలు ఇచ్చారు ఇప్పుడు కొత్తగా?
తొంభై పట్టాలు ఇచ్చారు.
ఇవి ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు?
పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాం, ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు.
ఎవరో ఏ ప్రభుత్వం పట్టించుకోవాలి. ఓకే.
అన్నగారు వచ్చిన తర్వాత పట్టించుకున్నారు. సుకన్య గారు కూడా పోరాడింది. మాలో ఎంతోమంది ఒక ఒక సంవత్సరం అవుతుంది సార్.
కరెంటు స్తంభాలు ఎన్ని కరెంటు స్తంభాలు ఎప్పుడు వేశారు? అంతకుముందు లేదు.
లేదు, అన్నగారు వచ్చినాకే.
వెంకటరావు గారన్నా, మరి నీ నమస్కారం. ఇదిగో అన్న, మరి మాకు నీ దయ వల్ల మాకు కరెంటు స్తంభాలు పడినాయి, ఇంటి పట్టాలు వచ్చినాయి.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక దేవుడి దయ వల్ల ఈ కూటమి ప్రభుత్వమే, దేవుడు నిజంగా అడుగుతున్నాను, ఇరవై సంవత్సరాలు ఇలాగే కొనసాగితే దరిద్రులు అనేవాళ్ళే ఉండరండి, ప్రశాంతంగా ఉంటుంది ఏరియా కూడా.